ఇంటర్ బోర్డు మూల్యాంకనంలో జరిగిన లోపాలను, దొర్లిన తప్పులను నిరసిస్తూ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు అడ్లు లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో పట్టభద్రుల శాసనమండలి సభ్యులు జీవన్ రెడ్డి నాయకత్వంలో జిల్లా కాంగ్రెస్ శ్రేణులు జిల్లా కేంద్రంలోని స్థానిక తహసీల్ చౌరస్తా వద్ద ధర్నా చేపట్టారు. అనంతరం ఆత్మహత్యలకు పాల్పడిన విద్యార్థుల మృతికి సంతాపం ప్రకటించారు. తదనంతరం ఆర్డీఓ కార్యాలయంలో స్థానిక ఆర్డీఓకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా శాసనమండలి సభ్యులు జీవన్ రెడ్డి మాట్లాడుతూ టీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలపై మండిపడ్డారు. విద్యార్థుల జీవితాలతో తెలంగాణ ప్రభుత్వం చెలగాటం ఆడుతుందని, ఇంటర్ మూల్యాంకన విషయంలో దొర్లిన తప్పులకు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని, గ్లోబరిన్ సంస్థతో పాటు ఇంటర్ బోర్డు అధికారి, విద్యాశాఖ అధికారిపై సెక్షన్ 420, 306 కింద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, ఆత్మహత్యకు పాల్పడిన విద్యార్థుల కుటుంబాలకు 10 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విద్యాశాఖ మంత్రి వెంటనే, విద్యాశాఖ మంత్రి వెంటనే. రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క పిలుపు మేరకు Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సోదరులు లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఇంటర్ బోర్డులో అవకతవకల పట్ల దాదాపు 23 మంది విద్యార్థులు చనిపోయిన సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా కూడా ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కొరకు 1600 మంది విద్యార్థులు చనిపోతే తెలంగాణ రాష్ట్రం సంభవించిన విషయాన్ని గుర్తుంచుకోవాలి. మరి తెలంగాణ ఆ రోజు 1600 విద్యార్థులు చనిపోతే మరి తెలంగాణ వస్తే నా భవిష్యత్తు బాగుపడుతుంది, నా ఉద్యోగం వస్తుంది, నేను తెలంగాణలో ఆత్మ పరిశీలనతో పనిచేస్తున్నానని చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కేసీఆర్ ఇంటి నుంచి ఒక్కరు కూడా చనిపోలే, అయినప్పటికీ కూడా కేసీఆర్ గారికి అద్దె మీద ఎక్కి కూర్చున్నారు. మరి అదేవిధంగా ఇంటర్మీడియట్ ఏదైతే ఉందో మనం జరిగినటువంటి అవకతవకలు ఏమైనారో దాదాపుగా 23 మంది విద్యార్థులు చనిపోయారు. ఆనాడు తెలంగాణ కోసం చనిపోయారు, ఈ రోజు తెలంగాణ వచ్చినా కూడా చనిపోయేటువంటి దారుణమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించిన సందర్భాన్ని తెలియజేస్తా సోదరులారా.
हमारे तेलंगाना के स्टेट प्रेसिडेंट उत्तम कुमार रेड्डी के आवास पर आज जो नाइंसाफी हुई इंटर के स्टूडेंट के साथ, जो 23 बच्चे, नौजवान बच्चे, जो बोलते हैं आज के बच्चे कल का भविष्य है देश का, वैसे बच्चों के साथ खिलवाड़ हुआ है। और मैं देखो ये समझ में नहीं आ रहा कि तेलंगाना के अंदर कैबिनेट है या गवर्नमेंट है या नहीं है। लिहाजा फौरी जो जगदीश्वर रेड्डी साहब है उन्होंने अपना राजीनामा देना है। जो बच्चों के साथ जो बच्चे आज सुसाइड कर चुके हैं और वो केस उनके ऊपर रखते हुए उनको जेल को भी जाना है।
కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జీవనన్న గారి నాయకత్వాన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ ఆదేశాల మేరకు ఈనాడు ఏదైతే విద్యార్థులు 23 మంది ఆత్మహత్య చేసుకున్నారో వారికి యొక్క అండగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ అని తెలియజేయడానికి ఈ యొక్క ధర్నా చేస్తా ఉన్నాం. ఈనాడు తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా అనేక మంది విద్యార్థులు రెచ్చగొట్టి ఆనాడు ప్రాణాలు తీసింది కూడా ఇలా కేసీఆర్ గారే. ఆనాడు తీసింది ప్రాణాలు, ఈనాడు కూడా తీసేది కేసీఆర్ గారే. ఆనాడు తెలంగాణ కొరకు ప్రాణాలు తీసుకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ప్రాణాలు పోవడం ఎంతవరకు సమాధానం అడుగుతా ఉన్నాం. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో 9,70,000 మంది ఎగ్జామ్ రాస్తే 3,28,000 మంది ఫెయిల్ అయ్యారు. ఆ యొక్క తప్పిదాలు ఎవరిదని మేము అడుగుతా ఉన్నాం. కేవలం అధికారం వారు వారి యొక్క కమిషన్ల కొరకు ఒక నియంత్రమైన నిఘాను ఏర్పాటు చేయకుండా వాళ్ళకి ఇష్టం వచ్చిన వారికి ప్రభుత్వ సంస్థ కాకుండా వేరే వాళ్ళకు కేటాయించి ఇలా అనేక మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. కావున మీరు తెలంగాణ ప్రభుత్వం వెనువెంటనే రాజీనామా చేయాలి.
फैमिली ये तेलंगाना के हमारे होने वाले ये स्टूडेंट्स को जो है सो उनकी जान लिया जा रहा। आज से 10 साल पहले भी यही स्टूडेंट्स को तेलंगाना लाना है बल्कि कई हजारों स्टूडेंट्स की जान लिए यही केसीआर एंड फैमिली। लेकिन हुकूमत आने के बाद आज तक कोई स्टूडेंट का कोई जिक्र नहीं है। आज जो है सो ये स्टूडेंट्स को इंसाफ दिलाने के लिए कांग्रेस पार्टी सबसे पहले आगे आके वो स्टूडेंट्स को इंसाफ दिलाना चाह रही।
ఈరోజు పిసిసి పిలుపు మేరకు జరుగుతున్న ధర్నా కార్యక్రమంలో పాల్గొన్న మరి కేసీఆర్ గారు మనం కోరుకున్న బంగారు తెలంగాణ ఇదేనా? మరి ఈరోజు రైతులకు మొన్న బేడీలు వేసారు, ఈరోజు విద్యార్థులకు బేడీలు వేసారు. మీరు మీ కమిషన్ల కక్కుర్తి కొరకు ప్రాజెక్టుల వర్కులన్నీ కూడా ఆంధ్ర కాంట్రాక్టర్లకు అప్పచెప్పారు. ఆఖరికి ఇంటర్మీడియట్ బోర్డు పరీక్ష వాల్యుయేషన్ కూడా కాకినాడకు సంబంధించిన గ్లోబరీ అనే సంస్థకు అప్పచెప్పి కమిషన్లు దండుకొని ఈరోజు 25 మంది విద్యార్థుల ప్రాణాలకు కారణమైన కేటీఆర్ గారు అసలు విద్యామంత్రి ఏం లేదు, నిమిత్తమాత్రుడు. ఇది చేసినంత కేటీఆర్ కాబట్టి కేటీఆర్ గారే రాజీనామా చేసి రాజకీయాల్లో తప్పుకోవాలని ఆయనకు అనుభవం లేక ఇలాంటి పిచ్చి పనులు చేసి విద్యార్థులతో చెలగాటలు ఆడుతున్నాడు. ఈ ఎంతమంది అయితే చనిపోయారో ప్రతి విద్యార్థికి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం పాటు వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇక ముందైనా ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకోవాలని.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు Jagityal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన అన్న అట్లూరు లక్ష్మణన్న ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ బోర్డు అవకతవకల మీద జరిగిన ఈ పరిస్థితులను దృష్ట్యా మేము Jagityal కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేయడం జరుగుతుంది. ఇదేవిధంగా 20 నుండి 23 మంది పిల్లలు చనిపోతే నిమ్మకు నీరెత్తినట్టు ఉన్న సీఎం కేసీఆర్ గారు, మీరు నైతిక బాధ్యత వహించి ఈ మీ యొక్క ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి, అలాగే విద్యాశాఖ మంత్రి అయిన జగదీష్ రెడ్డి గారిని కూడా బర్తరఫ్ చేయాలని మేము ఈ ధర్నా నుండి మీకు పిలుపు హెచ్చరిక జారీ చేస్తున్నాము.
ఈరోజు ఏదైతే కోరుట్ల నియోజకవర్గం నుంచి కూడా కార్యకర్తలు రావడం జరిగింది.
ఏదైతే లక్ష్మణ్ కుమార్ గారు అదే జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో Jagityal జిల్లాలో ఈరోజు విద్యార్థులకు ఏదైతే 23 మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారో దానికి బాధ్యత వహించి ఏదైతే విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారో వారు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల గారి యొక్క పిలుపు మేరకు కేటీఆర్ గారు ఒక ప్రైవేట్ సంస్థకు ఏదైతే ఇంటర్మీడియట్ బోర్డు అంటే మన పిల్లల భవిష్యత్తు, రాత్రింబవళ్ళు కష్టపడి తెల్లారి 4 గంటలకు లేచి రాత్రి 1 గంట వరకు మన పిల్లలను కళ్ళల్లో పెట్టుకొని ఒక ప్రైవేటు ఇన్స్టిట్యూషన్లో మన ఇంటర్మీడియట్ పరంగా మన శిక్షణ ఇప్పిస్తాం ఎంట్రన్స్లో. మరి అలాంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ చేసినటువంటి పేపర్లు, ఇంటర్మీడియట్ బోర్డు పేపర్లు ఏదైతే ఉన్నాయో ఇంటర్మీడియట్ సంబంధించిన పేపర్లు దిద్దే విషయంలో ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ప్రైవేట్ యాజమాన్యానికి ఇచ్చి ఆ యాజమాన్యం చేసిన తప్పిదం వల్ల సుమారు ఎవరైతే 20-23 మంది పిల్లలు చనిపోవడం జరిగింది. మన చనిపోయిన కుటుంబాలకు కేటీఆర్ గారు ఏం జవాబు చెప్తాడు, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏం జవాబు చెప్తాడు, వారి కుమార్తె ఏదైతే బతుకమ్మ ఆడే మా కవిత మరి ఏం జవాబు చెప్తుందో చెప్పాలి. ఎవరైతే జనార్దన్ కమిషనర్ గారు, ఐఏఎస్ కమిషనర్ గారు ఉన్నారో బేషరతుగా ఆయన తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పాలి. నేను ఆయన మాట్లాడిన దాని మీద ఇమీడియట్ వీటి మీద ఇంటర్ బోర్డుకు సంబంధించినటువంటి ఏదైతే నేను బోర్డును రద్దుపరుస్తున్నా తూతూ మంత్రంగా మీడియా ముంగట డైవర్ట్ చేసుకునడానికి, ప్రజల ముంగట డైవర్ట్ చేసుకునడానికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను చేర్పించుకోవడం మీద ప్రాధాన్యత కాదు ఈ ముఖ్యమంత్రి గారు. మన తెలంగాణ బిడ్డలు మన తెలంగాణ కోసం అహర్నిశలు కష్టపడి మన తెలంగాణ ఉద్యమంలో విద్యార్థుల యొక్క ఏదైతే పాత్ర మరవలేంది, ఆ విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఇంటర్మీడియట్ బోర్డులో చేసిన అవకతవకల పొరపాటు వల్ల ఈరోజు ఇంతమంది పిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. దానికి నైతికంగా ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పుకుంటూ మంత్రిని బర్తరఫ్ చేసుకుంటూ ఇమీడియట్ ఐఏఎస్ ఆఫీసర్ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ బలోపేతంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర సాధన లక్ష్యంగా కొన్ని వందలాది విద్యార్థులు వారి ఆత్మత్యాగాలతో బలిదానాలతో సాధించుకున్న తెలంగాణ ఈరోజు మళ్ళీ అదే విద్యార్థులు బల్వన్ మరణానికి పాల్పడేటువంటి ఒక పరిస్థితి ఏర్పడటం నిజంగా దురదృష్టకరమైన ఒక పరిణామంగా భావిస్తున్నాం. గ్లోబరీనా అనేటువంటి ఒక సంస్థ వాస్తవంగా ఏ విధమైనటువంటి ఒక అనుభవం లేకున్నప్పటికీ కూడా మరి ఆ గ్లోబరీనా సంస్థను తప్పించి మరి అనుభవం గల ఒక సంస్థకు అప్పగించే విధంగా చర్యలు చేపట్టకుండా మరి ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి అయినటువంటి ఒక అశోక్ గారు ఏదైతుందో కేటీఆర్ గారి మెప్పు పొందే విధంగా ఇలా గ్లోబరీనా సంస్థతో చేతులు కలిపి వాస్తవంగా దాదాపు 10 లక్షల మంది విద్యార్థులు వీళ్ళ మూల్యాంకనం చేపట్టే పరిస్థితి ఏర్పడితే 3 లక్షల వరకు ఏదైతుందో పొరపాటు జరగడం అనేది ఇది దేశ చరిత్రలోనే ఇది ఊహించని పరిణామంగా మనం భావించక తప్పదు, పేర్కొనడం తప్పదని చెప్పంటున్నాను. అంటే ఎవరు కూడా ఏదైతుందో ఊహించని రీతిలో పొరపాటు చేసినట్టు గ్లోబరీనా సంస్థను, ఆ సంస్థ యాజమాన్యాన్ని ఇప్పటికే కటకటాల వెనుక మరి తోసేయాల్సిన ఒక పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా గ్లోబరీనా సంస్థపై ఏ విధమైన చర్యలు చేపట్టకుండా వీళ్ళ విచారణ నెపంతో ఏదైతుందో ఇలా గ్లోబరీనా బాధ్యత తప్పించాలని ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పంటున్నా. వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో పార్టీ ఫిరాయింపులపై చూపెట్టే ఒక శ్రద్ధ, వీళ్ళ ఇంటర్మీడియట్ బోర్డు నిర్వహణ పట్ల మరో దృష్టి కేంద్రీకరించకపోవటం. వారు రెండో పర్యాయ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా దాదాపు గత 5 సంవత్సరాల నుండి వీళ్ళ నిన్నటి వరకు ఒక్క దినం కూడా వీళ్ళ ఇంటర్మీడియట్ బోర్డు ప్రక్షాళనకు సంబంధించి కానీ, ఇంటర్మీడియట్ బోర్డు నిర్వహణకు సంబంధించి కానీ ఒక్కనాడు కూడా మరి దాన్ని సమీక్షించినటువంటి ఒక దాఖలాలు లేవు అని చెప్పంటున్నారు. మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి సెక్రటేరియట్లో కాలు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరు లేడు అని చెప్పంటున్నారు. దాంతోనే పరిపాలన ఏ విధంగా కుంటుపడుతుందో చెప్పడానికి నేను ఉదాహరణ పేర్కొంటూ చెప్పంటున్నాను. దయచేసి నేను చివరిగా ఇవాళ ఏ విద్యార్థులు ఇలా ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఇలా రెవెన్యూ వ్యవస్థలో పొరపాటు చోటు చేసుకుంటే నేను రెవెన్యూ వ్యవస్థ ఎత్తేస్తా, ఇంటర్మీడియట్ బోర్డులో పొరపాటు జరిగితే ఇంటర్మీడియట్ బోర్డు ఎత్తేస్తా. అసలు ఎత్తేయాల్సింది ఇంటర్మీడియట్ బోర్డు రెవెన్యూ వ్యవస్థను కాదు, ఈ ప్రభుత్వాన్ని ఎత్తేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఎత్తేయాలి. ముఖ్యమంత్రి గారిని ఎత్తేసినప్పుడు మాత్రమే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుందని చెప్పంటున్నా. ఇక్కడ ఇంటర్మీడియట్ బోర్డు నిర్లక్ష్యంతో మ్యాగ్నెటిక్ సంస్థ నిర్వహించాల్సిన బాధ్యత గ్లోబల్ అప్పగించడంతో గ్లోబల్ నిర్లక్ష్యంతో ఆత్మహత్యలు పాల్పడడం జరిగిందో ఆ కుటుంబాలకు మరి సంతాప సూచకగా ఆ మృతుల కుటుంబాలకు ఏదైతుందో వారి ఆత్మకు శాంతి చేకూరే విధంగా మరి 2 నిమిషాలు మౌనం పాటించాలని చెప్పని మా సోదర కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జోహార్ విద్యార్థి అమరవీరులకు, జోహార్ విద్యార్థి అమరవీరులకు.
జోహార్ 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 జోహార్. పని కల్పించలేదు అంటున్నాం, పని కల్పించలేదు అంటున్నాం. నేను కూడా ప్లీజ్ అంతే అంతే ప్లీజ్ ఒక కవరింగ్ లెటర్ పెట్టి రాసి పంపడం భవిష్యత్తు.